Welcome to DY news.
Shri Sathya Sai జిల్లా penukonda నియోజకవర్గంలో హోరాహోరీగా సాగుతున్న అంగన్‌వాడీ టీచర్లు మరియు ఆయాల నిరసన సమ్మెలు. సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వం. శ్రీ సత్యసాయి జిల్లా చిలమర్తిలో అంగన్‌వాడీ టీచర్లు మరియు ఆయాలు నిరసన సమ్మె చేపట్టారు. అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలన్నీ ఇప్పటిదాకా పూర్తి చేయని ప్రభుత్వం మీద తిరుగుబాటుతో సమ్మె చేస్తున్న అంగన్‌వాడీ టీచర్లు, ఆయాలు. అంగన్‌వాడీ పాఠశాలకు తాళాలు వేసి సమ్మె నిర్వహిస్తున్నా కానీ ప్రభుత్వం మాత్రం పట్టించుకోకుండా అంగన్‌వాడీ పాఠశాల తాళాలు పగలగొట్టించి సచివాలయ సిబ్బందికి అప్పగించడం సిగ్గుచేటు అని మండిపడ్డారు. సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వం అనే నినాదాలతో మానవహారంగా సమ్మె నిర్వహించారు. ఈ సమ్మెకు మద్దతుగా సిఐటియు ప్రవీణ్, టీడీపీ మరియు సిపిఎం నాయకులు పాల్గొన్నారు. టీఏ, డిఏ మరియు గ్రాట్యుటీ, 50% పెన్షన్, పెండింగ్లో ఉన్న అంగన్‌వాడీ సెంటర్ అద్దె మరియు బిల్లులు వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు.
కలెక్టర్ అరుణ్ బాబు, కలెక్టర్ అరుణ్ బాబు, కార్మికుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న కలెక్టర్, కార్మికులు చేస్తున్న సమ్మెను నీరుగారుస్తున్న కలెక్టర్, కార్మికుల సమ్మె సెంటర్లో ఈరోజు అక్రమంగా తాళాలు పగలగొడుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి. అనుమతి లేకుండా తాళాలు పగలగొడుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి. అనుమతించినటువంటి కలెక్టర్, కార్మికుల సమ్మెను నీరుగారుస్తున్న కలెక్టర్, కార్మికులు చేస్తున్న న్యాయమైనటువంటి పోరాటానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న కలెక్టర్, కలెక్టర్ ఉత్తర్వులు వెంటనే రద్దు చేయాలి. కలెక్టర్ ఉత్తర్వులు వెంటనే రద్దు చేయాలి. కలెక్టర్ ఉత్తర్వులు వెంటనే రద్దు చేయాలి. కలెక్టర్ గారి ఉత్తర్వులు వెంటనే రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, మా హక్కులు సాధించేంత వరకు. పోరాడతాం, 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 మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ అయ్యేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.